Hi friends, welcome to Orey Macha YouTube channel. తొలి వన్డేలో వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా పైన భారత్ అయితే ఉత్కంఠ విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఈ విజయంలో వచ్చేసరికి విరాట్ కోహ్లీ, అదేవిధంగా రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్ అద్భుతంగా రాణించడం జరిగింది. బౌలింగ్లో వచ్చేసరికి హర్షిత్ రాణా, కుల్దీప్ యాదవ్ ఆకట్టుకోవడం జరిగింది. అయితే విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ మాత్రం అయితే కొన్ని రికార్డులు అయితే బద్దలు కొట్టడం జరిగింది. ఆ రికార్డులు ఏంటి, ఓవరాల్గా మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతోనైతే మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే ఆడుతుంది. అందులో భాగంగా తొలి ఓడిఐ వచ్చేసరికి రాంచీ వేదిక అయితే చాలా అంటే చాలా చివరి వరకు చాలా ఉత్కంఠంగా అయితే సాగిందని చెప్పుకోవచ్చు. విజయం అయితే నువ్వా నేనా అంటే అయితే సాగింది. చివరికి పదిహేడు పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికా పైన మన టీమిండియా అయితే అద్భుతమైన విజయం అయితే సాధించింది. మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్లో ఒకటి సున్నాతోనైతే లీడ్లో అయితే దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మ్యాచ్లో టీమిండియా విజయం దక్కిందంటే మన విరాట్ కోహ్లీ, వింటేజ్ విరాట్ కోహ్లీ అని చెప్పుకోవచ్చు. చాలా రోజుల తర్వాత విరాట్ కోహ్లీ అగ్రెసివ్ క్రికెటింగ్ అయితే మనం చూడడం జరిగింది. దాదాపు ఒక టెన్ ఇయర్స్ క్రితం విరాట్ కోహ్లీ ఎలా ఆడాడో సేమ్ నిన్న జరిగిన మ్యాచ్లో కూడా సేమ్ అదే రేంజ్లో అయితే ఆడడం జరిగింది. చాలా అంటే చాలా అక్యురేట్గా చాలా ప్రతి బాల్ చాలా కాన్ఫిడెంట్గా అయితే ఎదుర్కోవడం జరిగింది. ఆస్ట్రేలియాతో జరిగిన ఓడిఐ సిరీస్లో విరాట్ కోహ్లీ ఇంత కాన్ఫిడెన్స్ లేకపోలేదు. అయితే ఇప్పుడు జరుగుతున్న సిరీస్లో మాత్రం అయితే మొదటి బంతి నుంచి చాలా అంటే చాలా కాన్ఫిడెన్స్తో అయితే ఆడడం జరిగింది. సూపర్ సెంచరీతో రాణించడం జరిగింది. అతను తోడుగా రోహిత్ శర్మ కూడా అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. అతను తోడుగా హాఫ్ సెంచరీ చేయడం జరిగింది. అదేవిధంగా కేఎల్ రాహుల్ కూడా హాఫ్ సెంచరీతో ఆకట్టుకోవడం జరిగింది. చివరిలో వచ్చేసరికి రవీంద్ర జడేజా క్యామియో ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. ఓవరాల్గా మన భారత బ్యాటర్ సమిష్టి ప్రదర్శనతో రాణించడం జరిగింది. అదేవిధంగా మన భారత బౌలర్లు స్టార్టింగ్లో కట్టుదిట్టమైన బౌలింగ్ చేసినా కానీ మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి చాలా పీలమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. అది బౌలర్ల తప్పిదమని చెప్పలేం. కాకపోతే డ్యూ కారణంగా అయితే బౌలింగ్ వేయడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడడం జరిగింది మన బౌలర్స్ మాత్రమైతే. ఓవరాల్గా చూసుకుంటే అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ టీమిండియా అయితే సమిష్టి ప్రదర్శనతోనైతే విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఓవరాల్గా తొలుత బ్యాటింగ్ చేసిన మన టీమిండియా వచ్చేసరికి నిర్ణీత యాభై ఓవర్లో మూడు వందల నలభై తొమ్మిది పరుగుల భారీ స్కోర్ అయితే చేయడం జరిగింది. ఈ పిచ్ పైన చూసుకుంటే డ్యూ ఉంది కాబట్టి మూడు వందల యాభై పైగా స్కోర్ ఉంటేనే గెలిచే అవకాశాలు ఉంది. అందుకు తగ్గట్టే మన టీమిండియా అయితే గట్టి టార్గెట్ అయితే సౌత్ ఆఫ్రికా ముందైతే పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇంత భారీ స్కోర్ చేయడంలో వచ్చేసరికి మన విరాట్ కోహ్లీ, అదేవిధంగా రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా అయితే సూపర్గా రాణించడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ మ్యాచ్లో అవకాశం వచ్చిన యశస్వి జైస్వాల్ అయితే కొద్ది పరుగులకే అవుట్ అవ్వడం జరిగింది. కేవలం పద్దెనిమిది పరుగులకే రెండు ఫోర్లు ఒక సిక్సర్తోనే అవుట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ మాత్రమైతే మరోసారి రోకో జోడి మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది. క్రికెట్కు దాదాపు వన్ మంత్ పైగానే గ్యాప్ వచ్చినా కానీ ఆ గ్యాప్ ఏమాత్రం లేకుండా అయితే ఆడడం జరిగింది. ఇద్దరు మాత్రమైతే సౌత్ ఆఫ్రికా బౌలర్కి అయితే చుక్కలు చూపించడం జరిగింది. ఒక దశ నుంచి విరాట్ కోహ్లీ క్లాసిక్స్ ఇన్నింగ్స్ ఆడుతుంటే మరొక దశ నుంచి రోహిత్ శర్మ అయితే మాస్ ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య దాదాపు నూట ముప్పై ఐదు పరుగుల పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. చాలా రోజుల తర్వాత క్రికెట్లోకి రీఎంట్రీ ఇచ్చిన మరోసారి అయితే వీళ్ళైతే వీళ్ళ పర్ఫార్మెన్స్తో అయితే విమర్శలకైతే ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది. ఇది కదా రోకో జోడీ యొక్క పర్ఫార్మెన్స్ మాత్రం అయితే మరోసారి అయితే నిరూపించుకోవడం జరిగింది. ఈ పర్ఫార్మెన్స్ బట్టి చూస్తే వీళ్ళు ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో జరిగే ఓడిఐ కప్ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఉండబోతుంది, క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. ప్రజెంట్ వాళ్ళ ఫామ్ ఆ రేంజ్లో ఉండడం జరిగింది, ఆ రేంజ్లో అయితే ఆడడం జరిగింది. ఇద్దరు ప్లేయర్స్ కూడా హండ్రెడ్ ప్లస్ స్ట్రైక్ రేట్ తోటి ఆడడం జరిగింది. రోహిత్ శర్మ వచ్చేసరికి యాభై ఒక్క బంతులో యాభై ఏడు పరుగులు చేయడం జరిగింది, ఐదు ఫోర్లు మూడు భారీ సిక్సర్లతోనే ఆడడం జరిగింది. అదేవిధంగా విరాట్ కోహ్లీ వచ్చేసరికి నూట ఇరవై బంతుల్లో నూట ముప్పై ఐదు పరుగులు అయితే చేయడం జరిగింది, పదకొండు ఫోర్లు ఏడు భారీ సిక్సర్లతోనే రాణించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే విరాట్ కోహ్లీ పర్ఫార్మెన్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అనిపించింది. మన గతంలో చూసుకుంటే స్ట్రైక్ రేట్ అయితే చాలా హండ్రెడ్ బిలోనే అయితే ఉండేది, కాకపోతే ఈ మ్యాచ్లో వచ్చేసరికి హండ్రెడ్ ప్లస్ స్ట్రైక్ రేట్ తోటి ఆడడం జరిగింది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మాత్రమైతే విరాట్ కోహ్లీ ప్రత్యర్థి జట్టుపై ప్రతిదాడి చేసే క్లియర్ కట్ అయితే కనిపిస్తే విరాట్ కోహ్లీ అద్భుతమైన స్ట్రైక్ రేటింగ్ తోటే మన టీమిండియా అయితే భారీ స్కోర్ చేసిందని చెప్పుకోవచ్చు. దాంతో రోహిత్ శర్మ కూడా మంచి స్ట్రైక్ రేట్తో ఆడడం జరిగింది. వీరిద్దరు కలిసి మంచిగా ఇన్నింగ్స్ అయితే బిల్డ్ చేయడం జరిగింది. స్ట్రాంగ్ పొజిషన్లో అయితే టీమిండియా అయితే ఉంచడం జరిగింది స్టార్టింగ్ ఓవర్లోనే దాటిగా ఆడడంతోనే. ఆ తర్వాత రోహిత్ శర్మ మాత్రం అయితే యాభై ఏడు పరుగుల వద్ద అవుట్ అవడం జరిగింది. ఆ తర్వాత రుతురాజ్ గైక్వాడ్ ఈ మ్యాచ్లో అవకాశం వచ్చిన అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయాడు, కేవలం ఎనిమిది పరుగులకే అవుట్ అవడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన వాషింగ్టన్ సుందర్ కేవలం పదమూడు పరుగులకే అవుట్ అవడం జరిగింది. ఆ తర్వాత కేఎల్ రాహుల్ అదేవిధంగా విరాట్ కోహ్లీ మాత్రమైతే వాళ్ళిద్దరి మధ్య మరోసారి కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. ఓవరాల్ వీళ్ళిద్దరి మధ్య చూసుకుంటే ఎనభై నుంచి తొంభై పరుగుల పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. ఇది కూడా ఇండియా భారీ స్కోర్ చేయడంలో కీ రోల్ పోసిందని చెప్పుకోవచ్చు. కేఎల్ రాహుల్ వచ్చేసరికి మ్యాచ్లో ఆరో పొజిషన్లో బ్యాటింగ్ దిగినా కానీ హండ్రెడ్ ప్లస్ స్ట్రైక్ రేట్ తోటి ఆడడం జరిగింది. యాభై ఆరు బంతుల్లోనే అరవై పరుగులు చేయడం జరిగింది. రెండు ఫోర్లు మూడు భారీ సిక్సర్తో అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. చివరిలో వచ్చేసరికి రవీంద్ర జడేజా కేవలం ఇరవై బంతుల్లో ముప్పై రెండు పరుగులు చేయడం జరిగింది. రెండు ఫోర్లు ఒక సిక్సర్ తోటి అయితే one six one sixty plus strike rate తోటి ఆడడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్తో పాటు మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ కూడా రాణించడంతో టీమిండియా నిర్ణీత యాభై ఓవర్లో మూడు వందల నలభై తొమ్మిది పరుగులు అయితే చేయడం జరిగింది ఎనిమిది వికెట్ల నష్టానికి. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి యశస్వి జైస్వాల్ కానీ రుతురాజ్ గైక్వాడ్, వాషింగ్టన్ సుందర్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయారు. ఈ ముగ్గురు ప్లేయర్లు మాత్రమైతే వీళ్ళు అట్లీస్ట్ సెకండ్ ఓడిఐలోనే వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే నిరూపించుకోవాల్సి అయితే ఉంటుంది. ఓవరాల్గా టీమిండియా బ్యాటింగ్లో మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా సౌత్ ఆఫ్రికా బౌలింగ్ విషయానికి వచ్చినట్లు అందరు అందరు ప్లేయర్లు కూడా వాళ్ళ స్థాయి దగ్గర ప్రదర్శన అయితే చేయడం జరిగింది. అందరూ కూడా ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ఓవర్కి సెవెన్ ఎయిట్ రన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో చూసుకుంటే మార్కో జాన్సన్ రెండు వికెట్లు, బగర్ రెండు వికెట్లు, బోచ్ రెండు వికెట్లు, అదేవిధంగా బ్యాట్మెన్ రెండు వికెట్లతోనైతే రాణించడం జరిగింది. ఓవరాల్ సౌత్ ఆఫ్రికా బౌలర్ అయితే పిచ్ పైన పర్వాలేదైన బౌలింగ్ అయితే వేయడం జరిగింది. అనంతరం మూడు వందల యాభై పరుగుల భారీ లక్ష్యంతో బరిలో దిగిన సౌత్ ఆఫ్రికా జట్లు మూడు వందల ముప్పై రెండు పరుగులకి ఆల్అవుట్ అవడం జరిగింది నలభై తొమ్మిది పాయింట్ రెండు ఓవర్లకు మాత్రమైతే.
ఓవరాల్గా ఈ సౌత్ ఆఫ్రికా బ్యాటర్లో చూసుకుంటే మాత్రం అయితే టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. South Africa top order batsmen వచ్చేసరికి కేవలం పదకొండు పరుగులకే మూడు వికెట్లు అయితే కోల్పోవడం జరిగింది. అందులో చూసుకుంటే ఆడమ్ మార్కో ఏడు పరుగులు, రియాన్ రిక్లన్ జీరో, అదేవిధంగా క్వింటన్ డికాక్ జీరో ఆడడం జరిగింది. ఓవరాల్ పదకొండు పరుగులకు మూడు వికెట్లు కోల్పోయి పీకల్లో కష్టాలు ఉన్న సౌత్ ఆఫ్రికన్ జట్టు బ్రాక్వెట్ అదే టోనీ జోని మాత్రమైతే వీళ్ళిద్దరి మధ్య ఇన్నింగ్స్ అయితే చక్కదిద్దే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య చూసుకుంటే అరవై నాలుగు పరుగుల పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. ఆ దశలో దాటి ఆడుతున్న టోనీ జోన్ అయితే అవుట్ అవడం జరిగింది. ఆ తర్వాత డెవాల్డ్ బ్రేవిస్ తోటి మాథ్యూ మాథ్యూ బ్రాకెట్ అయితే ఇన్నింగ్స్ అయితే చక్కదిద్దారు. వీళ్ళిద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. కీ పార్ట్నర్షిప్ అయితే అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వచ్చిన కోంబోచ్ అదేవిధంగా మార్కో యాన్సన్ కూడా అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. బ్యాట్వేట్ అవుట్ అయిన తర్వాత కూడా మార్కో జాన్సన్ కానీ కోంబోచ్ కానీ చివరి వరకు ఉండడం జరిగింది. వీళ్ళిద్దరు ఆడుతున్నంత టైంలో టీమిండియా ఒక దశలో ఓడిపోతుందన్న టైంలోకి అయితే వెళ్ళిపోవడం జరిగింది. వీళ్ళు ఆ రేంజ్లో ఆడడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ స్ట్రైక్ రేట్ తోటి ఆడడం జరిగింది. ముఖ్యంగా మార్కో జాన్సన్ అయితే వన్ ఎయిటీ స్ట్రైక్ రేట్ తోటి ఆడడం జరిగింది. ఒక టీ ట్వంటీ తరహాలో బ్యాటింగ్ అయితే చేయడం జరిగింది. కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లోనే డెబ్బై పరుగులు అయితే చేయడం జరిగింది. అతని తోడుగా కోంబోచ్ వచ్చేసరికి యాభై ఒక్క బంతుల్లోనే అరవై ఏడు పరుగులు అయితే చేయడం జరిగింది. వీళ్ళిద్దరు స్ట్రైక్ రేట్ని చూస్తే ఈజీగా అంటే ఈజీగా సౌత్ ఆఫ్రికా గెలుస్తుంది అనుకున్న టైంలో కుల్దీప్ యాదవ్ మాత్రం అద్భుతమైన డెలివరీతోనైతే అయితే మార్కో జాన్సన్ అయితే అవుట్ చేయడం జరిగింది. అక్కడనే మ్యాచ్ మొత్తం అయితే మలుపు తిప్పిందని కూడా చెప్పుకోవచ్చు. మార్కో జాన్సన్ అవుట్ కాకపోతే టీమిండియా ఖచ్చితంగా ఓడిపోయేది. ఆ తర్వాత చూసుకుంటే కోంబోచ్ మరొక దశ నుంచి అయితే దంచి కొడుతున్నా చెప్పుకోవచ్చు. చివరి వికెట్ వరకు అయితే కోంబోచ్ అయితే గ్రీసు క్రీజులో అయితే ఉండడం జరిగింది. చివరి వికెట్కు అరవై ఏడు పరుగుల వద్ద ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్లో అయితే అవుట్ అవడం జరిగింది. అప్పుడు టీమిండియా వచ్చేసరికి పదిహేడు పరుగులతోనైతే గెలవడం జరిగింది. సౌత్ ఆఫ్రికా బ్యాటర్లో చూసుకుంటే మాథ్యూ బ్రాక్లే డెబ్బై రెండు పరుగులు, టోనీ జోని ముప్పై తొమ్మిది పరుగులు, డెవాల్డ్ బ్రేవిస్ ముప్పై ఏడు పరుగులు, మార్కో జాన్సన్ డెబ్బై పరుగులు, కోంబోచ్ వచ్చేసరికి అరవై ఏడు పరుగులతోనే ఆడడం జరిగింది. టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ విఫలమైనా కానీ వాళ్ళ మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ అయితే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే సఫారీలు మాత్రమైతే గట్టి అంటే గట్టి పోటీ ఇచ్చారని చెప్పుకోవచ్చు. చివరి వరకు అయితే మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఉత్కంఠంగా అయితే జరిగింది. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది చివరి ఓవర్ వరకు అయితే ఉత్కంఠంగా అయితే వెయిట్ చేయాల్సి అయితే వచ్చింది. చివరిలో వచ్చేసరికి టీమిండియా కొద్దిగా టైట్గా బౌలింగ్ చేయడంతో అయితే గెలిచింది. కానీ ఏమాత్రం మిస్టేక్ చేసిన చివరిలో టీమిండియా అయితే ఓడిపోయేది. ముఖ్యంగా టీమిండియా బౌలింగ్ విషయానికి వచ్చినట్లయితే Kuldeep Yadav next level bowling చేయడం జరిగింది. పది ఓవర్లు వేసి అరవై ఎనిమిది పరుగులు ఇచ్చి నాలుగు కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. అతనితో హర్షిత్ రాణా పది ఓవర్లు వేసి అరవై ఐదు రన్స్ ఇచ్చి మూడు కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. ఆదిలోనే అర్షదీప్ సింగ్ వచ్చేసరికి రెండు వికెట్లు, ప్రసిద్ధ్ కృష్ణ వచ్చేసరికి ఒక వికెట్ అయితే తీయడం జరిగింది. ఓవరాల్గా మన భారత బౌలర్స్ మాత్రం అయితే సమిష్టి ప్రదర్శన అయితే చేయడం జరిగింది. వచ్చేసరికి సూపర్ సెంచరీతో అదరగొట్టిన విరాట్ కోహ్లీ అయితే ప్లేయర్ ఆఫ్ the match అయితే అందుకోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మ్యాచ్లో టీమిండియా కొన్ని మిస్టేక్స్ అయితే చేయడం జరిగింది. ఆ మిస్టేక్స్ మొత్తం అధిగమించి సెకండ్ ఓడిఐలో అయితే బరిలో దిగాల్సిందే. మరి సెకండ్ ఓడిఐలో టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ప్లేయింగ్ లెవెన్ గురించి రాబోయే వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.